Hi friends, welcome to Shailu vlogs. ఈరోజైతే మీకు ఒక కొత్త రెసిపీ చూపించాలనుకుంటున్నాము. మా స్టైల్లో అరిసెలు అయితే చేయబోతున్నాము. ఎలా చేసామో చూడండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ పాటించి అరిసెలు అయితే చేయండి, చాలా చక్కగా అయితే ఉంటుంది, వస్తాయి. ఎంత పొంగినాయో చూడండి మీరే మా అరిసెలు. బెల్లాన్ని అయితే మెత్తగా అయితే దంచిన 4 కేజీల బియ్యానికి 3 కేజీల బెల్లం అయితే తీసుకున్నాము. మాకైతే కొంచెం బెల్లం అయితే ఎక్కువైంది. 2 కేజీలన్నర తీసుకుంటే సరిపోయేది అనుకుంటా 4 కేజీల బియ్యానికి. కానీ మేము 3 కేజీలు తీసుకునేసరికి కొంచెం అయింది. చూడండి, బెల్లాన్ని అయితే నేను దంచుతున్నా, ఎలా దంచుతున్నానో. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో జాతర అన్నమాట. జాతరకి అయితే వెళ్ళాము. కారపూస అయితే చేసేసాము 2 రోజుల ముందే. కానీ పండగ రోజు అయితే అరిసెలు అయితే మొదలుపెట్టినాం. మాకు చేయడం అయితే రాదు, ఒక అక్క హెల్ప్ తీసుకొని అయితే చేసినాం. ఇంకా పొయ్యి మీద చేయాలి ఫ్రెండ్స్. ఆ పొయ్యి మీద అయితే మండక టార్చర్ అయిపోయింది. చూడండి ఎట్లా ఉన్నాయో.
ఓం నమః శివాయ.
అరిసెలు అయితే పాకం పట్టబోతున్నాం చూడండి. పొయ్యి అయితే మండట్లే ఫ్రెండ్స్. కొంచెం సేపు రౌలుకున్న దాకా ఉంచినాం. బాగా అయితే పొగ రాల్చింది, కళ్ళు అయితే బాగా మండినాయి అన్నమాట. పొయ్యి మీదే కదా గ్యాస్, పల్లెటూర్లలో గ్యాస్ల మీద చేస్తారా, చెయ్యరు. ఇక పొయ్యి అయితే మంచిగా మండుతుంది. ఇక పొయ్యి మీద అయితే పెట్టినాం. ఒక చిన్న గ్లాసుడు అయితే వాటర్ అయితే పోసుకున్నాం అన్నమాట. చిన్న గ్లాస్తో వాటర్ అయితే పోసి 2 గ్లాసులు అయితే వాటర్ పోసినాం. 3 గ్లాసులు పోసింది అక్క అయితే. 2 అని చెప్పింది, 3 పోసింది. ఇక చిన్న గ్లాస్ తోటి అయితే పోసింది. ఈ అక్క అరిసెల పాకం మాత్రం బాగా పట్టింది ఫ్రెండ్స్. అరిసెలు భలే టేస్ట్ ఉన్నాయి. ఇక చూడండి ఎలా ఉందో. చాలామంది అయితే చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అయితే చెయ్యట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి. ఇక ఆ నీళ్ళు అయితే వేడైనాయి అన్నమాట. వేడైన తర్వాత బెల్లం అయితే వేస్తున్నాను ఇప్పుడు. మాకైతే చాలా అంటే చాలా కంగారైంది. ఫస్ట్ టైం అరిసెలు చేయడానికి ప్రయత్నం అయితే చేశాము.
ఎప్పుడు ఒకరు ఏమంటే ఎవరు చేస్తారు, మనం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా మనం నేర్చుకుంటుంటేనే ఏదైనా వస్తుంది. అట్లానే నేను ఒకసారి ప్రయత్నం చేద్దాం అన్నట్టు చేశాను అన్నమాట. పక్కన అక్కకైతే మంచిగా చేయొచ్చు. ఇక అక్క సహాయంతో ఇద్దరం కలిసి అయితే అరిసెలు అయితే చేసినాం. ఏండి చిన్న చిన్న ట్రిప్స్ పాటించి అరిసెలు అయితే చాలా అంటే చాలా చక్కగా అయితే చేసిన అనమాట. చూడండి ఎలా ఉందో. పాకం అయితే ఇప్పుడు పడుతున్నాం. ఇక మాకు తెడ్డు అంటారు కదా ఫ్రెండ్స్, అది లేక మేము రోకల బండితోటే కలిపినాం. ఇక పల్లెటూర్లలో అన్నీ అవైలబుల్గా ఉండవు కదా, పల్లెటూర్లలో అన్నీ అవైలబుల్గా ఉండవు కదా ఫ్రెండ్స్, అందుకే రోకల బండితోటే కలిపేసినాం అన్నమాట. ఆ పొయ్యి మండక టార్చర్ అయిపోయింది. బెల్లం అయితే చాలాసేపు కరగలేదు. బెల్లాన్ని అయితే మంచిగా కరిగించుకోవాలి. నేనైతే 4 కేజీల బియ్యం, 3 కేజీల బెల్లం, యాలకుల పొడి తీసుకున్నాను. ఇగో ఆ చిన్న గ్లాస్ పక్కన ఉంది చూడండి, చెంబు పక్కన, ఆ చిన్న గ్లాస్ తోటి అయితే 3 గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. 3 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత బెల్లం అయితే వేయాలి. మంచిగా అయితే కలిపిన ఫ్రెండ్స్, కలిపి బెల్లం మొత్తం కరగదీసినాం అనమాట.
బెల్లాన్ని అయితే ఇక పాకం వచ్చిందో రాలేదో చూడండి, వాటర్లో వేసినాం. పాకం అయితే వచ్చిందండి, పాకం అయితే వచ్చింది చూడండి. ఇక పాకం అయితే వచ్చింది. ఇక దించి అయితే ఇక యాలకుల పొడి అయితే వేసుకొని మళ్ళీ రోకల బండ తీసుకొని అయితే కలిపినాం. రోకల బండతో కలిపినామని ఎవరు ఏమనుకోండి ఫ్రెండ్స్, పల్లెటూళ్ళల్లో అన్నీ ఉండవు కదా అవైలబుల్గా, పల్లెటూళ్ళల్లో అట్నే చేస్తారు. ఇక పిండి పోసి ఇక గిర్ర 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 గిర్రా తిప్పాలి చాలాసేపు దాకా. ఆ బుడగలన్నీ లేకుండా మంచిగా తిప్పాలి అన్నమాట. చూడండి ఎలా తిప్పుతుర్రో. ఇక అరిసెల పాకం అయితే పట్టినాం అనమాట. చూడండి ఎలా వచ్చిందో. మాకైతే పిండి అయితే అసలుకి సరిపోలేదండి. ఇక ఇందులో అంటే కొంచెం గోధుమ పిండి పోసుకుంటే మంచిగా వస్తాయంట అరిసెలు. మాకు పాకం బట్టి నాకైతే చెప్పింది, నేనైతే ఎప్పుడు చూడలేదు గోధుమ పిండి పోయడం, కానీ పోస్తేనే భలే వచ్చినాయి అరిసెలు మాత్రం, భలే పొంగినాయి, బాగొచ్చినాయి, మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఒకసారి కొంచెం అంటే ఇప్పుడు మేము 4 కేజీల బియ్యానికి ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి పోసినాం అంతే. అలా పోసి చూడండి, కొంచెం అయితే పోసి చూడండి, టేస్ట్ కూడా బాగుంది, చాలా చక్కగా వచ్చినాయి అరిసెలు అయితే, పొంగినాయి కూడా.
ఓం నమః శివాయ.
ఇక చూడండి, ఇక మేము చేస్తున్నాం చూడండి అరిసెలు భలే పొంగుతున్నాయి. మేమైతే ఎక్కువ జనాలు అయితే లేము, ముగ్గురమే ఉన్నాం. ఇక మేము ముగ్గురం నిమ్మలంగా చేసినాం. ఇక నూనె ఎట్లనైనా కాలుకొని ఏమైనా చేసుకొని అని.
ఓం నమః శివాయ.
ఇక అరిసెలు అయితే బాగాలే పొంగినాయి ఫ్రెండ్స్, మంచిగా వచ్చినాయి, టేస్ట్ కూడా మంచిగా ఉన్నాయి. ఒకసారి అయితే మీరు కూడా కొంచెం పావు కేజీ హాఫ్ కేజీ అట్లా గోధుమ పిండి పోసి అయితే చూడండి. ఇక చూడండి ఎలా పొంగుతున్నాయో, మంచిగా అయితే మాకైతే మంచిగా అనిపించింది. ఎవరికైనా ఇష్టం ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి.
ఇక చూడండి, మంచిగా వస్తున్నాయి. ఇక చూడండి ఎలా పొంగుతున్నాయో అరిసెలు అయితే భలే వచ్చినాయండి. ఎవరైనా సరే ఒకసారి ఈ ట్రిప్ అయితే పాటించి చూడండి, నచ్చితే మాత్రం ప్రయత్నించండి. మా వీడియోని లైక్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ ఊరైతే చీదేళ్ళ అండి, బెన్వాడ మండలం. ఇక మా దగ్గర అయితే ఎక్కువ రైతులే ఉంటారండి. మా ఊర్లో ప్రతి ఒక్కరైతే ఈ తిరుపతమ్మ జాతర అయితే ఎంతో ఘనంగా జరుపుకుంటారు. మినిమం ఒక 5-6 డేస్ అయితే ఈ జాతర అయితే జరుగుతుంది మా ఊర్లో. ఈ జాతరకైతే చాలా అంటే చాలా జనాలు వస్తారు. నైట్ టైము డ్యాన్స్ ప్రోగ్రాలు కూడా ఉంటాయి. ప్లీజ్ మార్షల్ ఎలా ఉన్నాయో.